ఇచ్చిన హామీలను తొంభై ఎనిమిది శాతం అమలు చేసిన ఘనత ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని, చంద్రబాబు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను విస్మరించారని ఏపీఐఐసీ మాజీ చైర్మన్ మెట్టుగోవిందరెడ్డి అన్నారు. శనివారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటల సమయంలో రాయదుర్గం పట్టణంలోని ఆయన క్యాంప్ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలతో కలిసి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వం ప్రజలపై మోపుతున్న భారాలపై ఈ నెల ఇరవై ఏడున నియోజకవర్గ కేంద్రంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నియోజకవర్గ వ్యాప్తంగా పార్టీ శ్రేణులు, ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు.
జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్,
మెట్టుగోవిందరెడ్డి నాయకత్వం, మెట్టుగోవిందరెడ్డి నాయకత్వం, మెట్టుగోవిందరెడ్డి నాయకత్వం.
అట్లా జూమ్ చేసుకోండి, ఫోటోలు వస్తాయి.
జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్.
ఇట్లా చూడండి సార్, కొంచెం పెట్టుకోండి.
జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
సార్ ఇక్కడ చూడండి సార్. ఉండనా ఉండనా
లే లే మాట్లాడు.
నమస్కారాలు.
దగ్గరకు పోవాలన్నా?
అన్న మనోహర్ కొంచెం ఒక నిమిషం
మన నాయకుడు, పార్టీ
తీసుకో తొందరగా, తీసుకో తొందరగా.
లేట్ అయిపోతుంది.
అధ్యక్షుడు, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యాభై రెండవ జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆయన కూడా వంద సంవత్సరాలు ఎంత మంచి ఆరోగ్యంతో ఉండి రాష్ట్రానికి సేవ చేసేదానికి అనుకూలం కలిగించాలని ఆ దేవుడిని కోరుకుంటూ, మనకందరికీ తెలుసు, లాస్ట్ టైం కూడా మనకి నలభై పర్సెంట్ ఓట్లు వచ్చింది, మనకి యాభై పర్సెంట్ ఉండింది, మనకి నలభై పర్సెంట్ ఓట్లు వచ్చింది. తగ్గింది ఎంత? పది పర్సెంట్ మాత్రమే. పది పర్సెంట్ ఎవరు తగ్గి ఎవరు వేసినారంటే చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు నమ్మి పొరపాటైంది ఎవరికి ఎంత ఏమ్మా చెప్పిన కానీ తెలుసు కదా అందరికీ. ఎంత ఎవరికి అంత చిన్న వాళ్ళ ఇంట్లో నాలుగు నలుగురు ఉంటే నలుగురికి పదహైదు వేలు, పద్దెనిమిది ఏళ్ళు దాటితే పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ళ వరకు అందరికి యాభై తొమ్మిది ఏళ్ళ వరకు పద్దెనిమిది వేలు.
చిన్న పిల్లల్ని
స్కూల్ కాదు చదువు అన్ఎంప్లాయ్మెంట్ ఉంది కదా నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు నెలకు భత్యము, సిలిండర్లు మూడు సిలిండర్లు, ఫ్రీ బస్సులు, యాభై ఏళ్ళకి పెన్షను, ఇన్ని కార్యక్రమం చేస్తే ఎవరో పది మంది హాస్పిటల్ ఉంటారు. పొరపాటు జరిగింది. వాళ్ళు అంతా పది పర్సెంట్ మాత్రమే మనకి తగ్గింది ఓట్లు కాబట్టి పది పర్సెంట్ నమ్మి వాళ్ళు ఓట్లు వేసారు కాబట్టి వాళ్ళు గెలిచినారు. సూపర్ సిక్స్ అని చెప్పి ఎంత సూపర్ సిక్స్ చెప్పి దాంట్లో ఒకటి కూడా ఇంతవరకు అమలుపరచలేదు. ఒక్క పెన్షన్ తప్ప నాలుగు వేల రూపాయలు తప్ప వేరే పెన్షన్ ఒక్కటి కూడా వాళ్ళు ఇవ్వడం లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏదైతే ఎంత ఏదైతే ఏదైతే హామీలు ఇచ్చిండ్రో నూటికి తొంభై ఎనిమిది పర్సెంట్ అమలుపరిచిన ముఖ్యమంత్రి ఎవరు అంటే దేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి అంతట్లో ఎటువంటి అనుమానం కూడా లేదు.
నాకు కొంచెం మాట్లాడదండి ఒక నిమిషం.
కాబట్టి అటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన మన్నన చెప్తున్నా ఆయనకి ఎంతోమంది మాట్లాడే నాయకులు పోయి సలహాలు ఇచ్చి సనా మీరు రైతులు రుణమాఫీ చేయండి, పెన్షన్ పెంచండి, ఎంతమంది చెప్పినా కూడా లేదు దీనికే బడ్జెట్ లేదు కదా ఎక్కువ చేస్తే అమలు పరిచేది కాదు, మాట ఇచ్చి మాట తప్పకూడదు తప్పకూడదు తప్పకూడదని జగన్ జగన్ ఎవరు ఏదైతే మన దివంగత నేత రాజశేఖర రెడ్డి ఏమిస్తుంటే మడమ తిప్పడు మాట తప్పుడు.
దివంగత నేత డాక్టర్ వైఎస్ మాట తప్ప.
దానికోసమని ఆయన ఇది కూడా ఉచిత హామీలు ఇవ్వకుండా అను అలువు కానీ హామీలు ఇవ్వకుండా చేసిన కాబట్టి ఆయన చేసిన అదే పెద్ద పొరపాటు. అంటే పొరపాటు కాదు, ఆయన వాస్తవం చెప్పినారు కాబట్టి జనాల్లో పొరపాటుగా అర్థమైంది. దానికోసమంటే దాన్ని ఈసారి మనం తప్పకుండా దాన్ని తిరిగి అవసరం ఉంది. ఎందుకంటే పథకాలు ఏది కూడా వాడు ఒక్కటి కూడా అమలు చేస్తలేరు, వాళ్ళకి తెలిసిపోయింది. దానికి కప్పు చేందుకు చంద్రబాబు నాయుడు ఏం చెప్తా ఉన్నాడు? మొన్న ఒక ఇది కలెక్టర్ మీటింగ్ జరిగింది. మీటింగ్ ఏమిటంటే ఏదో సదరం ఉంది కదా, పెన్షన్ ఇస్తారు కదా సదరం, దానికి మీరేమి ఆర్డర్ తీస్తాను అట్లా తీస్తాను అధికారులు చెప్పి ఏం చెప్తున్నారంటే మీకు ఎంత ఇస్తారు ఎట్లా ఇస్తారు అని అంటే నిదానం అర్థం మీనింగ్ ఏమి మీకు కట్ అవుతుంది అని, ఇంకా పెన్షన్లు వికలాంగులు పెన్షన్ కట్ అవుతుందని. ఇంకా ఒకటి పెన్షన్ పెన్షన్లకి మీ పెద్ద పెద్ద సౌకర్యాలు ఉన్నారు, మీ ఇల్లు ఫోటో వేసి పేపర్లు వేస్తామని రికవరీ చేస్తామని, ఎంత దానికే ఎవరైనా పెన్షన్ తీసి కూడా మాట్లాడకుండా ఉండాలని, ఇంత తీస్తాము పెన్షన్ తీస్తాము మీరు నోరు మూసుకుని ఊరుకు ఉండాలని అర్థమైంది కదా. ఇంకా రేషన్ కార్డు తీస్తారు. ఇప్పుడు ఏదైనా కావాలంటే ఇప్పుడు సిలిండర్ గ్యాస్ సిలిండర్ ఎవరో చెప్తుంటే సార్ నలభై ఏడు రూపాయలు వస్తుంది సిలిండర్, ఎంత ఎంత నలభై ఏడు రూపాయలు వచ్చిందట. అంటే ఏమి దాన్ని కూడా రకరకాల కోరిలు వేసి అది వేసి చెప్తూ ఉంటాడు. మాట ముందు వచ్చి నేను చెప్తా ఉంటే మా దగ్గర జగన్మోహన్ రెడ్డి మొత్తం అంతా అప్పులు చేసిపోయినాడంట. మాకు చేశాను కాదు, రెండు వేల ఇరవై ఆరు వరకు మాకి అప్పు పుట్టుదు బజార్లో అని చెప్తున్నాడు. అంటే ఏమి ఇరవై ఆరు వరకు మీ పథకాలు లేదు అని, ఎంత ఇరవై ఆరు వరకు మీ పథకాలు లేదు అని.
కాదా అంటే అన్నీ చెప్తా ఉన్నట్టు మీనింగ్ ఏమే ఉందోయా మీకు తెలీదా? ఒక్కరికే అమ్మఒడి ఇస్తుంటే శ్రీలంక అయిపోతుందంట. ఇతన్ని నలుగురికి ఎట్లా ఇస్తాను చెప్పా? పెన్షన్ పద్దెనిమిది పద్దెనిమిది వేలు ఎట్లా ఇస్తాను చెప్పా? పదిహేను దాటితే అందరికీ పదిహేను వేలు అంట. ఎంతమందికి అమ్మా నీకు పదివేలు, నీకు పదహైదు, నీకు పది అందరికి చెప్పు.
రైతులకు ఇరవై వేలు చెప్పనా? రైతులకు ఇరవై వేలు.
రైతులకి ఇరవై వేలు అంటే అన్ని రకాలుగా చెప్పి ఆయన జనాల్ని జనాల్ని మోసం చేస్తా ఉన్నాడు.
ఏం బాగా సైలెంట్ ఉండండి అబ్బా.
చిన్న మనకు తెలుసు కదా, చిన్న పిల్ల స్కూల్ పోయినప్పుడు కథ చదివి ఉంటాము. ఫస్ట్ పిల్లోడు పోయి పులి వచ్చాడు చెప్తున్న వాడు ఆయన పోతాడు, పులి వచ్చిండదు. ఏమే రెండోసారి పోతాడు, రెండోసారి కూడా పులి ఉండదు. మూడోసారి నిజంగా పులి వచ్చి అంటే ఒకసారి అయిపోయింది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది అయిపోతుంది, రెండు సార్లు అయిపోయింది. మూడోసారి జనాలు తినేస్తారు. ఎంత పులి ఎట్లా ఎంత జనాల్ని తినేస్తారు. ఇట్లా అంటే ఇట్లా ఎటువంటి అనుమానం లేదు కాబట్టి మనం కూడా జనాల కంటే అంతా ఆమె చెవులో ఏమే పువ్వు పెట్టుకోలేదు కాబట్టి జనాలు పబ్లిక్ అంతా వాచ్ చేస్తూ ఉంటారు. మేము చెప్పామంటే జనాలను తెలిసిపోతుంది. ఇంకా ఏమంటే మేము కూడా ఏమంటే ఈ నెక్స్ట్ బడ్జెట్ రాని ఏమేమి పథకాలు అమలు చేస్తారో ఏమి తెలుసుకోవాలి దానికి చూసిన తర్వాత కాబట్టి దానికోసం ఏం కూడా మన ముందు ఎవరు కూడా భయపడే పని లేదు. కాబట్టి నిజంగానే మా ఇప్పుడు ఎగ్జాంపుల్ మొన్న రాజు నుంచి బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు అనంతపురంలో ఒక ఒక టీవీ కావాల్సి వచ్చింది. ఇక్కడ తోటలోన టీవీ సీసీ కెమెరాలు ఇచ్చినాం కదా, టీవీ కొనంటే టీవీ కొనేది పోయింది. ఎవరు తెలిసిన వాళ్ళు పోతే ఏం బా మాట్లాడితే ఎట్లా మన కాఫీ తాకంటే చూడనా జగన్ ఉన్నప్పుడు మాకు నెలకి నూరు ఐటెంలు అమ్ముతున్నట్టు చిన్న అంగడి అంతా టీవీనో ఫ్రిడ్జ్నో వాషింగ్ మిషన్ అంతా నెలకి నూరు అమ్ముతా ఉన్నట. ఇప్పుడు ఒకటి కూడా లేదంట. అంటే ఆ అంగడికి జనాలే లేదంట. అంటే దానికే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి జిఎస్టీ పది పర్సెంట్ తగ్గిపోయింది. గవర్నమెంట్ రెవెన్యూ ఎంత టెన్ పర్సెంట్ తగ్గిపోయింది. పేపర్లు వచ్చింది దీని వాస్తవాలు. కాబట్టి ఇటువంటి కూడా జనాలు అంతా తెలుస్తూ ఉంది. దానికి మనం ఎవరు కూడా భయపడే పని లేదు. కాబట్టి జరిగిపోయింది జరిగిపోయింది. పది పర్సెంట్ నుంచి మిస్టేక్ అయింది. పది పర్సెంట్ మనం ఏం చెప్పడం పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ సరి చేసుకోవాలి, వాళ్ళకి తెలిసిపోయింది. కాబట్టి మనం అందరూ కూడా చెప్పేది ఏమంటే ఇట్లా అవకాశం మనకి మంచి అవకాశం ఉంది. ఇప్పటి నుంచి మనం కూడా ఇప్పుడు ఏమైనా ప్రోగ్రామ్ జరిగితే ఎందుకంటే అంటే మనం ప్రొటెస్ట్ ఉండాలి. రాజకీయంలో ఏమంటే ప్రజాస్వామ్యంలో ఏమైనా అన్యాయం జరుగుతుంది, జనాలకు అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా మనము ప్రొటెస్ట్ జనాల సభల జనాల అవేర్నెస్ జనాలు తెలియపరిచే జవాబుదారీ ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆదేశం మేరకు మొన్ననే రైతు పోరుబాటు జరిగిన జరిగినప్పుడు మేము అందరం అనుకునేది ఏమంటే రెండు వేలు మూడు వేలు జనాలు అనుకున్నట్టు ఎంత వస్తారనుకుంటే దాదాపు ఐదారు వేల జనాలు వస్తారు. మన రాయదుర్గం నుంచే నూట ఇరవై వెహికల్స్ దగ్గర ఎంత ఆరు వందల జనాలు. మాకు చెప్పింది టార్గెట్ మూడు వందలు, మేము దాన్ని మించి ఆరు వందలు అంటే జనాల్లో ఉత్సాహంగా ఉన్నాం. ఏం కూడా సింగిల్ ప్లేస్ ఎవరికి టీ కూడా తాపలేదు, ఎవరికి ఎంత అడిగింది లేదు, టీ కూడా తాపలేదు ఎవరికి. వచ్చింటారు చేసిన పని వచ్చింది కాబట్టి జనాల్లో వస్తుంది. దానికి ఇప్పుడు కూడా మనకు కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి సింప చెప్పమంటే ఇప్పుడు ప్రతి ఊళ్ళో మన దౌర్జన్యాలు ఇన్ని జరుగుతున్నాయి, అందరికి తెలుసు. మరి అంతా మా రెడ్ డైరీ పెట్టాము, ఇంకో డైరీ పెడతాము, దాన్ని జనాలు వదులుకుంటారు మీరు కాదా? చెప్పాము మీ అందరికీ చెప్పేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే నష్టం లేదు, మీకు ఎవరికి ఎంత జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి నష్టం లేదు. నేను ఓడిపోతే నాకే నష్టం లేదు, నాకు బిజినెస్ బెంగళూరులో బిజినెస్ నష్టం ఎవరికి?
జనాలకి.
జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పుండేది, ఎంతో వేల కోట్ల జనాలు మీ పైన డిపెండ్ అయ్యి ఉంటారు, ఎంత మీ పైన డిపెండ్ అయ్యారు. మీరు ఏమన్నా అయితే కోట్ల జనాలకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనలో మీలో మార్పు రావాలా, ఎంత ఖచ్చితంగా రావాలని చెప్ చెప్తా ఉన్నాం. కాబట్టి నేను కూడా ఏదైనా ధైర్యంగా మాట్లాడతాను, ఏ సబ్జెక్టు ఎన్నిక ముందు ఏం లేదు ఎంత. దానికోసమే నెక్స్ట్ వీక్లో జనవరి ఫస్ట్ వీక్లో నమ్మడుచుకున్నారు, పోయి లిస్ట్ చూపుతాను, ఏ కార్యకర్తలు ఏమి ప్రాబ్లం ఉందా ఇంటర్లో నా డ్యూటీ నేను చేసేస్తాను. ఎంత ఖచ్చితంగా ఏం కొనాలి మనం కూడా చెప్తుంది కదా, ఎక్కడ అందరూ అందరూ నా నా అందరికీ ఆశ్చర్యమైంది ఎంత నేనే చెప్తా కాదు, ఫ్రెండ్లీగా ఉండి ఎవరి దగ్గర ఆలోచన సెకండ్ ఆలోచన ఉంటుంది.
అంతే అంతే
ఇప్పుడు అప్ప నేను ఒకటే చెప్తే ఉషాచరణ్ లాస్ట్ టైం పోయినప్పుడు చెప్పా, ఏమన్నా ఇట్లా ಹಿಂಗೆ ಮಾತಾಡ್ತೀನಿ ನಾನು, ಏನಮ್ಮ ನಿನ್ಗಾದ್ರೆ ಎಮ್ ಎಲ್ ಎ ಬೇಕು ಮಿನಿಸ್ಟ್ರ್ ಬೇಕು, ನನಗೆ ಎಮ್ ಎಲ್ ಎ ಕೊಟ್ಟರೆ ಏನು ಏನೋ ಮಿನಿಸ್ಟ್ರ್ ಕೊಟ್ಟರೆ ನನಗೆ ಪಾರ್ಟಿ ಕೆಲಸ ಮಾಡೋದು ಪಾರ್ಟಿ ಕೆಲಸ ಮಾಡ್ತೀವಿ ಅಷ್ಟೇ. ಏನಪ್ಪ ಏನು ನಮಗೇನು భయం ఏమంటే చెప్ప, మేము మంచి చెప్తాం మీదం కానీ ఎంత మంచి చెప్తారు, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ ఉంటుంది.
అంతే అంతే.
ఏమన్నా నా కోసం మనం ఆలోచించిన భయపడాలా, ఎంత ఎడో స్వార్థం ఉన్నప్పుడు భయపడతాం, స్వార్థం లేకుండా భయపడే క్వశ్చన్ లేదు. కాబట్టి అది ఒకటి. ఇంకొకటి మీరు ఇది కూడా క్లియారిటీ ఏంపా, పార్టీలోన మనకి ఎవరు సంబంధం లేదు, ఇప్పుడు ఒక్కరే ఎంత ఒక్కరే ఉండే లీడరు ఎప్పుడైనా కానీ ఒక్కరుంటే నడిచేది ఎంత, దానికి దాంట్లో కూడా అనుమానం లేదు.
ఇద్దరు ఉంటే నడిచాను.
అది కూడా జగన్మోహన్ చెప్పేసినాడు, ఏమని చెప్పినట్టే వాళ్ళు మన పార్టీ సంబంధం లేదని చెప్పినాడు ఓపెన్గా అందరు ఎదురుగా, ఎంత పార్టీకి సంబంధం లేదని చెప్పినాడు.
చెప్పినాను చెప్పినాను.
కాబట్టి దాని గురించి మనం ఆ రెండవ ఆలోచన వద్దు మనకి. ఎంత మనమందరం కలిసికట్టుగా పనిచేస్తాం, నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ చేసుకుంటున్నాం అనుకుంటా. మేము కూడా చెప్తాం కదా, నాకు కూడా ఏమి సర్వీస్ చేయాలని నాకు కూడా ఏమో ఆశ కల్లా, నాకే ఒకే ఒక ఆశ ఏమంటే గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎమ్మెల్యే ఉంటే ఏం చేయొచ్చు అని చూపించాలనుకుంటే అది నాకు క్యాడ్లాక్.
జై జగన్.
ఏం చేయాలని చూపించాలనుకుంటే
ఈసారి చేద్దాం లేనా,
కాదు కాదు, నాకేమంటే మనకేమంటే కాదు, ఇನ್ನು సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను, సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను.
ఈసారి చేద్దాం, ఈసారి చేద్దాం లేనా,
ఇప్పుడు కంట్రాక్టర్ పని చేస్తారు, వాళ్ళంతా పని చేస్తారు, వాళ్ళంతా మామూలు ఎవరికైనా కానీ కమిషన్లు వద్దని ఇస్తారు లేదా ఇంటికి వచ్చి ఆ డబ్బులు తన ఊరు డెవలప్మెంట్ చేసేలేదా?
ఇస్తారు
చేశారు
ఇప్పుడు మున్సిపాలిటీ ఉంది, మున్సిపాలిటీ ఎవరు కంట్రాక్టర్ రెండు ట్రాక్టర్లు ఏంటి ఇస్తారు లేదా? నీ పేరు అసలు నీవేంటే ఇస్తారు లేదా? నువ్వు జేసీబీ అంటే ఇస్తారు లేదా? ఎవరు నాలుగు పది మనుషులు కూలీలు పెట్టి క్లీన్ చేయమని చేపిస్తారు లేదా? చేయబోయాలంటే నాకు ఎంత బాధ అవుతుంటే ఆ టౌన్లో రాయి పోతే ఎక్కడ వచ్చినా పశువులు అడిగే నాతులు లేదు, మనుషులు పోయేదాన్ని కదా అసలు. రా తొమ్మిది గంటలప్పుడే జనం, పది గంటలు తొమ్మిది ఎనిమిది నిమిషాలకు వస్తున్నాను పశువులు దావలేని జనాలు, బస్సు పోయలేదు, రియాడకి తినాలంటే ఎవరు కూడా ఒకసారి రాజకీయ ఎమ్మెల్యే ఏంటంటే అన్నీ మర్చిపోతారు. అంటే మీలో మనలో కూడా అవేర్నెస్ రావాలా, లేదా చైతన్యం రావాలి. చైతన్యం వస్తే మనం బాగుంటుంది. కాబట్టి మనందరూ చైతన్య పడతానికి ఆశ ఉంది. దేవుడు ఎప్పుడో అవకాశం వస్తుందో తెలియదు కానీ అవకాశం
ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. ఇస్తారు, కంపల్సరీ. జమిలి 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 జమిలి
కాదు
జమిలి.
సార్, కృషి చేసి చేద్దాం.
దానికోసమేమా దానికోసం.
అందరూ కలిసి కాబట్టి ఇప్పుడు ఏం జనాలు చూడు, మేము కూడా చూడు ఈ రోజు ఇంత జనం వస్తారు కదా, ఇంత జనాలు వస్తారని నేను ఎవరికైనా ఫోన్ చేసింటే ఎవరికైనా ఎవరికి ఒక సింగిల్ ఫోన్ చేయకుండా ఎంత జనం వచ్చారంటే ఎంత ఆ జగన్మోహన్ రెడ్డి కాదా, జగన్మోహన్ రెడ్డి పైన ఉండే అభిమానం దానికంటే ఆయన రెండు సార్లు సీఎం కావాలని ఇప్పటి నుంచే మీరు అభివృద్ధి చెప్తూ ఉండాలా.
ఎప్పటికీ కార్యకర్తల కాంపిటీషన్ తగ్గలేదనా? ఎవరికి చేయలేదు. అభిమానం మీ పైన.
మాకు పేలోడు ఎమ్మెల్యే వాళ్ళని మాకు ఆశ అది.
ఇరవై ఏడు అందరు రమ్మని చెప్పే.
ఇప్పుడు దానికోసమనే ఇరవై ఏడో తారీఖు ప్రోగ్రామ్ కాబట్టి ధర్నాకి మంచి మంచి ఎక్కువ సంఖ్యలో వచ్చి ఆ దాన్ని జయప్రదం చేయాలనుకుంటున్నాను.
అందరు తోలుకొని రావాల.
అందరూ కూడా ఖచ్చితంగా వచ్చేయమే. ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు ఇద్దరు ఉండాలి, ఇద్దరు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.